ఈ కార్యక్రమాన్ని సమర్పిస్తున్న వారు the PMC trust.
నమస్కారం, PSSM సమాచారానికి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. కోనసీమ జిల్లా వడ్లమూరు, అచ్యుతాపురం గ్రామాల్లో ఘనంగా శాకాహార ర్యాలీ. సత్యసాయి జిల్లాలోని ఆత్మధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యాన శిక్షణ, సజ్జన సాంగత్య కార్యక్రమాలు. బాపట్ల జిల్లా రాజుపాలెంలోని కమ్యూనిటీ హాల్లో 41 రోజుల ధ్యాన జ్ఞాన శిక్షణ తరగతులు. పశ్చిమ గోదావరి జిల్లా అన్నవరపాడులోని శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో ఆత్మజ్ఞాన బోధన కార్యక్రమం. విశాఖపట్నం జిల్లా వేమగుంటలోని మహతీ స్కూల్లో ఉపాధ్యాయులకు ధ్యాన శిక్షణ కార్యక్రమం. పశ్చిమ గోదావరి జిల్లా పేరవలి మండలం అన్నవరపాడులోని శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో ఆత్మజ్ఞాన బోధన కార్యక్రమం అద్భుతంగా నిర్వహించారు పిరమిడ్ మాస్టర్లు. ఈ కార్యక్రమంలో జ్ఞాన బోధకులుగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ సాంబశివరావు పాల్గొని ధ్యానులకు జ్ఞానబోధ చేశారు. ధ్యానం విశిష్టత గురించి చక్కగా తెలియజేశారు. అలాగే తన ధ్యాన అనుభవాలను వివరించి ధ్యానులకు చక్కటి జ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఆ తర్వాత ధ్యానులకు ధ్యాన ప్రసాదం అందజేశారు కార్యక్రమ నిర్వాహకులు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
సరే, అప్పుడు నెక్స్ట్ క్లాస్ మేము కూడా గురువు ట్రైనింగ్ అవుతాం, టీచర్ ట్రైనింగ్ కోర్స్ అని చెప్తే అప్పుడు నెక్స్ట్ జరిగేది 98లో జరిగితే వైజాగ్ బోధివలసలో 40 డేస్ కృషి ప్రభాకర్జీ సమక్షంలో ట్రైనింగ్ అవడం జరిగింది. థియరీ ఏ నియమాలు లేవు మనకి, కానీ సిద్ధ సమాధి యోగంలో కంటిన్యూగా సిస్టమేటిక్గా ఉంటుంది అన్నమాట. ఆ సిలబస్ ఎంత ఉందో ఆ సిలబస్ దాటి ఒక్క పదం కూడా రాకూడదు. అలాగే టైం అంటే టైం, 5 గంటలకు మార్నింగ్ 5 అవ్వగానే ఓంకారం స్టార్ట్ చేస్తారు ప్రార్థనగా, 3 సార్లు ఓంకారం అన్నమాట. ఓంకారం స్టార్ట్ చేసే ముందు గేట్ వేస్తారు, ఇక ఎవరిని లోనకి రానివ్వరు అన్నమాట. 14 రోజులు 18 రోజులు కోర్సులు, 10 రోజులు వచ్చినా 12 రోజులు వచ్చినా మరి దానికి ఫీజు ఉండేది దాదాపు 1000 రూపాయలు ఖర్చు అయ్యేది అన్నమాట. అయినప్పటికీ గేటు పడిందంటే ఇంకా not allowed. అంటే టైం మేనేజ్మెంట్ అక్కడ నేర్చుకోవాలి, నేను నేర్చుకున్నామంటే.
కోనసీమ జిల్లా వడ్లమూరు గ్రామంలోని శ్రీ వాల్మీకి మహర్షి పిరమిడ్ ధ్యాన మందిరం రెండవ వార్షికోత్సవం సందర్భంగా పిరమిడ్ మాస్టర్లు సుబ్బారావు, నవలక్ష్మి దంపతుల ఆధ్వర్యంలో మహాకరుణ శాకాహార ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా వడ్లమూరు అచ్యుతాపురం గ్రామంలో మహాకరుణ శాకాహార ర్యాలీని ఎంతో ఉత్సాహంగా నిర్వహించారు పిరమిడ్ మాస్టర్లు. ఈ సందర్భంగా శాకాహార ప్రాముఖ్యతను తెలిపే ప్లకార్డులను ప్రదర్శిస్తూ గ్రామ వీధుల గుండా తిరుగుతూ ప్రచారం నిర్వహించారు. శక్తిని ఇచ్చే ఆహారము శాకాహారం, మనుషుల ఆహారం శాకాహారం, ధ్యానులు మెచ్చే ఆహారం శాకాహారం అంటూ నినాదాలు చేస్తూ ఎంతో అద్భుతంగా శాకాహార ర్యాలీని నిర్వహించారు. అనంతరం నిర్వహించిన ఆత్మజ్ఞాన శిక్షణ కార్యక్రమంలో భగవద్గీత ఉపాసకులు బ్రహ్మం ధ్యానులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు.
క్రోధము వలన అవివేకము కలుగును. దీని వలన జ్ఞాపక నశించి దాని ఫలితముగా మనుషుడు వృద్ధిని కోల్పోయి చివరకు అధోగతి చెందింది. అంటే ఈ రెండు శ్లోకాల్లో ఎక్కువగా ముఖ్య సత్యము, ఏది అసత్యము, ఏది నిత్యము, ఏది అనిత్యము, నిత్య అనిత్య వస్తు వివేకం వస్తుంది మనిషికి. ఆ వివేకం వచ్చే వరకు కూడా మనకి ఇలాంటి సజ్జన సాంగత్యాలు చేయకపోతే, ధ్యానం చేయకపోతే, స్వాధ్యాయం చేయకపోతే మనకి వివేకం రాదు, జ్ఞానం కలగదు. మరి బాగా సజ్జన సాంగత్యం చేయాలి, బాగా శ్రవణం చేసి వినాలి, బాగా ధ్యానం చేయాలి, బాగా పుస్తకాలు చదవాలి. పుస్తకాలు చదవడం రాని వాళ్ళు బాగా వినాలి, పుస్తకం చదవడం రాని వాళ్ళు బాగా వినాలి. ఈ మూడు చేయటం వల్లే మనం విషయాల నుంచి బయటకు వస్తాం ముందు. ఇప్పుడు మన శరీరంలో ఈ విషయాల వల్లే ఎక్కువగా ఇబ్బందులు, ఇప్పుడు అనారోగ్యాలకు కారణం కానీ, మన ఆత్మజ్ఞానం పొందలేకపోవడానికి కారణం కానీ, అనవసరమైన చెత్త అంతా లోపలేసుకుంటున్నాం పనికిరాని విషయాల వల్ల. ఏది పడితే అది మాట్లాడటం, ఏది పడితే అది తీసుకోవడం, లోపలికి ఏది పడితే అది చేయడం ఎందుకు చేస్తున్నామంటే మనిషికి మంచి అంటే ఏంటో తెలుసు, చెడు అంటే ఏంటో కూడా తెలుసు. కానీ చెడు ఎందుకు చేస్తున్నాడు చెప్పండి? కర్మలు వస్తాయని తెలుసు, కానీ చెడు వైపే లాగుతుంది మనసు. అంటే గుణానికి బందీ అవుతున్నాడు మనిషి.
చిత్తూరు జిల్లా వెదురుకుప్పం మండలం కోమరిగుంట గ్రామంలో ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాలను అద్భుతంగా నిర్వహించారు పిరమిడ్ మాస్టర్లు. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతలుగా సీనియర్ పిరమిడ్ మాస్టర్లు రవిరాజ్, చంద్రశేఖర్ రెడ్డిలు పాల్గొని ధ్యానులకు ధ్యానము, శాకాహార విశిష్టతలను, ధ్యానంతో కలుగు లాభాలను వివరించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో కోమరిగుంట ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఏ ఆలోచన వద్దు, శ్వాస మీద ధ్యాస. సహజమైన, సరళమైన, సున్నితమైన, స్వాభావికమైన శ్వాసను గమనించండి.
ఇంటింటా ధ్యాన కార్యక్రమంలో భాగంగా నంద్యాలలో సీనియర్ పిరమిడ్ మాస్టర్లు లక్ష్మీదేవి, ఉదయగిరి రమేష్ నివాసంలో ధ్యానము సత్సంగం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్లు పాల్గొని ధ్యానులకు ధ్యాన సాధన గురించి చక్కటి అవగాహన కల్పించారు. అలాగే ఆత్మ బీజాక్షరాల గురించి చక్కగా వివరించి ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఆ తర్వాత సీనియర్ పిరమిడ్ మాస్టర్ వరలక్ష్మి జన్మదిన వేడుకలను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పిరమిడ్ మాస్టర్లు మహాలక్ష్మి, అర్పిత, కవిత, సుశీలమ్మ, అనసూయ తదితరులు పాల్గొన్నారు.
నిత్యము నేర్చుకోవాల్సిందే. మనం నేర్చుకునేది మళ్ళీ అందరికీ చెప్పుకోవాలి. మనకు వచ్చింది అని అంత నేర్చుకున్నామని ఏమి లేదు.
కానీ మనకు అంతా వచ్చిందేమో అనుకుంటూ ఉంటాం. మరి బుద్ధుడు చెప్పింది మీకు అందరికీ తెలిసే ఉంటుంది. ఒక శిష్యుడు అడిగినప్పుడు, బుద్ధుడి దగ్గర ఒక శిష్యుడు ఉంటాడు. శిష్యుడు ఏమని అడుగుతాడు? అంతా అయిపోయిందా గురువు గారు అని అడుగుతాడు. అడిగినప్పుడు బుద్ధుడు ఏం చెప్తాడు? ఆ మర్రి చెట్టు ఆకులు కోసుకొని రమ్మని చెప్తాడు. ఆ మర్రి చెట్టు ఆకులు తీసుకొని వస్తాడు. వస్తే బుద్ధుడు అలా చూస్తాడు, అన్ని ఆకులు చూసి ఆ చెట్టు ఆకులు అయిపోయినాయా అని అడుగుతాడు. అంటే ఇన్ని ఆకులకే అయిపోతాయా గురువుగారు అని చెప్తాడు. మరి జ్ఞానం కూడా అంతే. జ్ఞానం కూడా ఎంతో ఉంది, మనం అంతా అయిపోయిందని ఏమీ లేదు. అందుకే గురువుగారు ఎప్పుడు చెప్తూ ఉంటారు, నిత్య విద్యార్థులం, నిత్యము నేర్చుకుంటూనే ఉండాలి, అంతా అయిపోయిందంటూ ఏమీ లేదు. కాబట్టి నేర్చుకున్న దాన్ని 10 మందికి చెప్తూ ఉండాలి. చెప్పలేదనుకోండి ఆ జ్ఞానం ఎలా ఉంటుంది? మనం చనిపోయినాక మనతోనే వెళ్ళిపోతుంది. అది ఎవరికి చెప్తాం? పైన పోయినాక పైలోకాల్లో చెప్తామా ఎవరికైనా? పైలోకాల్లో ఎవరికి చెప్పుకోవడానికి ఉండదు. కాబట్టి ఈ భూమి మీదనే నేర్చుకోవాలి, ఈ భూమి మీదనే అందరికీ పంచాలి. అలా పంచాలి అంటే అందరూ ముందుకు రావాలి, భయపడకూడదు. మళ్ళా మొన్న టీచర్స్ ట్రైనింగ్ ఎందుకు పెట్టినారు? భయపడకుండా అందరు క్లాసులు చెప్పాలి అనే బాలకృష్ణ సార్ అక్కడ పెట్టినాడు.
పిఎస్ఎస్ఎం వనపర్తి జిల్లా అధ్యక్షుడు రాధాకృష్ణారెడ్డి, ఉపాధ్యక్షురాలు స్వర్ణలతారెడ్డిల ఆధ్వర్యంలో వనపర్తి జిల్లా గంగారం గ్రామంలో ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాలను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ధ్యానులకు ధ్యాన సాధన గురించి చక్కటి అవగాహన కల్పించారు పిరమిడ్ మాస్టర్లు రాధాకృష్ణారెడ్డి, స్వర్ణలతారెడ్డిలు. ధ్యానం విశిష్టత, ధ్యానంతో మనిషిలో చోటు చేసుకునే మార్పుల గురించి వివరించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఆ తర్వాత జ్ఞానదాతలు రాధాకృష్ణారెడ్డి, స్వర్ణలతారెడ్డిలను గ్రామ పెద్దలు ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో కొత్త ధ్యానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
పిఎస్ఎస్ఎం మూమెంట్ బ్రహ్మర్షి పత్రిజీకి, పిఎస్ఎస్ఎం మూమెంట్ మన మూల చైతన్య పిరమిడ్ స్వర్ణలతారెడ్డి రాధాకృష్ణారెడ్డి మాస్టర్లకు, ఇక్కడ క్లాసు నిర్వహిస్తున్న మన మూల చైతన్య పిరమిడ్ అధ్యక్షులు స్వర్ణలతారెడ్డి రాధాకృష్ణారెడ్డి మాస్టర్లకు, ఇక్కడ శ్రీనివాసులు మాస్టర్కి, ఇక్కడ వచ్చిన ఆత్మ బంధువులందరికీ, శాకాహార జగత్కి, ధ్యాన జగత్కి, పిరమిడ్ జగత్కి, పిఎంసి జగత్కి, ఇక్కడ అందరూ ఇంటింట ధ్యానాలు చెప్పాలని జై.
సత్యసాయి జిల్లా ధర్మవరంలోని ఆత్మధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యాన శిక్షణ సజ్జన సాంగత్య కార్యక్రమాలను అద్భుతంగా నిర్వహించారు ధ్యాన మందిరం నిర్వాహకులు. ఈ సందర్భంగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ చంద్రకళ జ్ఞాన సందేశం ఇచ్చారు. ఆధ్యాత్మిక కథల ద్వారా పలు ఆధ్యాత్మిక విషయాలను బోధించి ధ్యానులకు చక్కటి ఆత్మజ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
ఈ దొంగతను చూస్తాడు. అతని పేరు ఉత్తముడు. దొంగ అతని పేరు ఉత్తముడు.
ఆయన చూసి ఎవరో మహా మునిలాగా ఉన్నాడు, ఋషిలాగా ఉన్నాడు, ఈయనకి ఏదన్నా సహాయం చేస్తామని ఆయన తీసుకెళ్ళి స్పృహలో లేడు. ఈయన స్పృహలో లేకుంటే ఆయన తీసుకెళ్ళి అడవిలో ఆయన చిన్నగా కుటీరం వేసుకుంటారు. అప్పట్లో గుడిసెలే కదా, ఆ గుడిసెలోకి పోయి ఆయనకు తెలిసిన వైద్యము ఏదో అలములు ఆకులు తీసుకొని వచ్చి నూరి ఆ పసరు పిండి గాయానికి కట్టుకట్టి కొన్ని రోజులు ఆయన్ని సేవిస్తాడు. ఆ మహామునిని సేవించినప్పుడు కొన్ని రోజులకు ఆయన గాయం మానయ్య ఆయన మామూలు వ్యక్తిగా ఆయన ఉంటాడు. ఉన్నప్పుడు ఇంకా నాకు బాగైంది నాయనా, నేను వెళ్ళిపోతాను అంటాడు. అలా అన్నప్పుడు ఏం స్వామి నువ్వు వచ్చిండేది అంటే ఆ గురువు అంటాడంట. ఏమంటాడు?
తిరుపతి స్పిరిచువల్ సొసైటీ ఆధ్వర్యంలో శ్రీవారి సేవకులకు ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాలను అద్భుతంగా నిర్వహిస్తున్నారు పిరమిడ్ మాస్టర్లు. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతలుగా సీనియర్ పిరమిడ్ మాస్టర్లు సుజాత, కృష్ణకుమారి పాల్గొని స్వామి సేవ కోసము తిరుమలకు వచ్చిన శ్రీవారి సేవకులకు ధ్యాన సాధన గురించి చక్కటి అవగాహన కల్పించారు. ధ్యాన సాధనతో మనలోకి మంచి విశ్వశక్తి ప్రవేశిస్తుందని తెలియజేశారు. శ్రీవారి సేవకులు నిరంతరం ధ్యాన సాధన చేయాలని సూచించారు. ధ్యాన సప్తాహం ప్రాజెక్టు చైర్మన్ హరినాథ్ బాబు నేతృత్వంలో ఈ కార్యక్రమం అద్భుతంగా జరిగింది. ఇందులో అధిక సంఖ్యలో శ్రీవారి సేవకులు పాల్గొని ఎంతో ఉత్సాహంగా ధ్యాన సాధన చేశారు.
చేస్తూ తిరిగి శ్వాసను గమనిద్దాం. ఆలోచన రహిత స్థితిలో మనసును శూన్యంగా ఉంచుకోవడమే ధ్యానం. నీ శ్వాసతో నీవు కూడుకుని ఉండడమే ధ్యానం. Observe your normal breathing. Observe your normal natural soft breath. సహజమైన ఉచ్ఛ్వాస నిశ్వాసలను గమనించడమే ధ్యానం. నీ శ్వాసతో నీవు కూడుకుని ఉండడమే ధ్యానం.
బాపట్ల జిల్లా మార్టూరు మండలం రాజుపాలెంలోని కమ్యూనిటీ హాల్లో 41 రోజుల ధ్యాన జ్ఞాన శిక్షణ తరగతులు విజయవంతంగా నిర్వహిస్తున్నారు పిరమిడ్ మాస్టర్లు. ఈ కార్యక్రమంలో 22వ రోజు జ్ఞానదాతగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ కళ్యాణ్ విచ్చేసి ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. ధ్యానం విశిష్టత గురించి చక్కగా తెలియజేశారు. భగవంతునికి భక్తునికి అనుసంధానం శ్వాస అని వివరించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు.
తెలుసుకోవడం ఆపేసి ఇక్కడ నుంచి మనం నేర్చుకోవడం మొదలు పెట్టాలి. అది సంగతి.
ధ్యానానికి ముందల, ధ్యానానికి తర్వాత. ధ్యానం అంటే ఎక్కడ ధ్యాస పెట్టాం మనం? శ్వాస మీద ధ్యాస పెట్టాం. ఎందుకు శ్వాస మీద ధ్యాస పెట్టాం? ఏ రాముడి మీద, కృష్ణుడి మీద, భగవద్గీత తెలుసుకోవాలి, కృష్ణుడి మీద పెట్టవచ్చుగా మనం ధ్యాసను. మరి శ్వాస మీద ఎందుకు పెట్టాలి? ఎందుకు పెట్టాలి శ్వాస మీద? కృష్ణుడి మీద పెడితే పోలేదా? ఆ రాముడి మీద పెడితే పోలేదా? అంటే ఇప్పటి వరకు నువ్వు చేసిందంతా అదే. కృష్ణ మందిరంకి వెళ్తే కృష్ణ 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 భజన, రామాలయానికి వెళ్తే రాముడి భజన, సాయినాథుడి దగ్గరికి వెళ్తే సాయి భజన. తెలుసు మనకి. కానీ ఇక్కడ ఏమి ఉంది అంటే శ్వాస మీద ధ్యాస ఉంది. ఏమిటయ్యా శ్వాస మీద ధ్యాస అంటే చెప్పాలి, మీ అందరికి తెలుసు, నాకు కూడా తెలుసు ఆ సంగతి. భగవంతునికి భక్తునికి అనుసంధానం చెప్పండి. భగవంతునికి భక్తునికి అనుసంధానం శ్వాస. కృష్ణుడి మీద దృష్టి పెడితే కృష్ణుడి దగ్గరికి వెళ్ళలేవు నువ్వు.
సత్యసాయి జిల్లా గంటాపూర్లోని శ్రీ గురిజాల అప్పస్వామి ధ్యాన మందిరంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ జాస్తి గంద్యాల రామాంజనేయులు ఆధ్వర్యంలో 360 రోజుల ఉచిత ధ్యాన శిక్షణ కార్యక్రమం విజయవంతంగా కొనసాగుతుంది. ఈ కార్యక్రమంలో 234వ రోజు సీనియర్ పిరమిడ్ మాస్టర్ సరస్వతి పాల్గొని సమానత్వం, మౌనం, వాక్కు గురించి చక్కగా వివరించారు. మన వాక్కు ఎంతో పవిత్రమైనదని, ఎప్పుడు మంచి మాటలే మాట్లాడాలని, ఆచితూచి మాట్లాడాలని సూచించారు. ఎంత మౌనంగా ఉంటే అంత శక్తి వస్తుందని తెలియజేసి ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు.
ఇదే పట్టింటాం. అంతే, చెడు భావన ముందు నీలోనే పుట్టింది. నీలో పుట్టింది కాబట్టి అవతలోళ్ళు కూడా చెడు భావన కలుగుతాంది నీ మీద. లేదు వాళ్ళు నాకు అందరూ మంచి చేస్తారు, అందరూ మంచి చేస్తారంటే ఖచ్చితంగా వాళ్ళు నీకు మంచి చేస్తారు. లేదు నువ్వేమన్నా చెప్పు, వాళ్ళు నాకు చేసే చెడు అంటే నోటి వాకే నొదిటి రాత అంటాడు పత్రిజీ. నోటి వాకే నొదిటి రాత. మన నోట్లో ఏంది మాట్లాడతామో అదే నిజమవుతుంది. ఒక్కోరు అంటారు సదాస్తు దేవతలు ఉంటారు, ఏంది అనద్దు మంచి పలుకు అంటారు. సదాస్తు దేవతలు ఉంటారంటే సదాస్తు అంటే అది జరిగిపోతుందండి. అందుకని ఏది కూడా మన నోటుంటూ వచ్చినది వ్యర్థం కానే కాదు, అన్ని నిజాలైతాయి. ఎందుకంటే ఈ నోట్లో వాకు చాలా పవిత్రం.
ఈ వాకు వచ్చిందంటే అమ్మ దయ ఉంటేనే వాకు వస్తుంది, అమ్మ దయ లేకుంటే వాకు రాదు. ఆ అమ్మ దయ ఉంది కాబట్టి ఇప్పుడు పొద్దు ఇలా ఇలా మాట్లాడగలుగుతున్నాను. ఆ అమ్మ ఆ వాక్ ఇచ్చిన మహాతల్లి తృప్తి పడేటట్టుగా మనం మాట్లాడాలి. ఎందుకు ఇచ్చినాన్రా భగవంతుడా దీనికి నోరు ఈ ప్రకారంగా వాగుతుంది అని అనుకోవద్దు. ఒక్కోసారి మాట్లాడేటప్పుడు మనసులో మనమే అనుకుంటాం, ఏం వాగుతుందో చూడు, చెక్క నోరంటే నోరన్నా ఇది కాకపోయి అది కాకపోయి అని మాట్లాడతాం.
పిఎస్ఎస్ఎం ధర్మవరం ఆధ్వర్యంలో సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం సంజయ్ నగర్లోని స్వధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యాన శిక్షణ భగవద్గీత సందేశ కార్యక్రమం అద్భుతంగా జరిగింది. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతగా భగవద్గీత ధ్యాన జ్ఞాన ప్రవచకులు టిటి వెంకటేష్ పాల్గొని ధ్యానులకు కర్మయోగం గురించి చక్కగా తెలియజేశారు. అలాగే భగవద్గీత శ్లోకాల సారాంశాన్ని అందరికీ అర్థమయ్యే విధంగా వివరించి ధ్యానులకు భగవద్గీత జ్ఞానాన్ని అందించారు. అనంతరం పిరమిడ్ మాస్టర్ శ్రీనివాసులు బుక్కుచెర్ల గ్రామంలో నిర్వహించే పిరమిడ్ ధ్యాన మందిరం ప్రారంభోత్సవం, శాకాహార ర్యాలీకి స్వధర్మ పిరమిడ్ మాస్టర్లని ఆహ్వానించారు.
వాటి యొక్క కర్మాదులతో సంబంధం లేకోకుండా లోపల తాను తానుగా ఎవడైతే నిలబడగలుగుతాడో, తాను తానుగా ఎవడైతే మిగలగలుగుతాడో అటువంటి సాధకుడు తన మనసులో ఉండేటువంటి అన్ని సంకల్పాలను వదిలినటువంటి వాడైతా ఉన్నాడయ్యా. అటువంటి వాణ్ణే యోగారూఢుడుగా చెప్పబడతా ఉన్నాడయ్యా. వాడు యోగారూఢుడు. ఆ ఆరూఢ స్థితిని పొందడానికి ఇద్దరు వ్యక్తులను చూపిస్తూ అద్భుతంగా భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ చెప్తాడు మేడం. ఆ రకంగా యోగారూఢ స్థితిలో స్థితం కావడం అనేటువంటి సాధన అది అనేకాన్ని వదిలి ఏకముతో అనుసంధానం కావడం అనేటువంటి విధంగా ఏకాత్మ భావముతో ఉంటుందయ్యా. అది నిశ్చయాత్మకంగా ఉంటుంది. ఈ యొక్క బుద్ధి అనేకంగా మనసుతో అనుసంధానమయ్యేటువంటి కర్మలతో అనుసంధానమయ్యేటువంటి బుద్ధి అనేక రకంగా పరిచ్ఛిన్నంగా ఉంటుంది. ఈ పరిచ్ఛిన్నంగా ఉండేటువంటి బుద్ధి ధ్యానమునకు సహకరించదు. అందుకే నీవు కర్మ చేయడానికి నీకు అధికారం ఉంది. కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మ ఫలహేతు.
బ్రహ్మర్షి పిరమిడ్ ధ్యాన శక్తి క్షేత్రం ధ్యాన ప్రచారంలో భాగంగా విశాఖ జిల్లా వేపగుంటలోని మహతీ స్కూల్లో పిరమిడ్ మాస్టర్ ఫ్లూట్ లక్ష్మి గారి సారథ్యంలో ఉపాధ్యాయులకు ధ్యాన శిక్షణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో senior pyramid master PSN Murthy పాల్గొని ఉపాధ్యాయులకు ధ్యాన సాధన గురించి అవగాహన కల్పించారు. ధ్యానం విశిష్టత, ధ్యానంతో కలుగు లాభాలను వివరించారు. ప్రతిరోజు ధ్యాన సాధన చేయాలని సూచించారు. ఈ సందర్భంగా పిరమిడ్ మాస్టర్ ఫ్లూట్ లక్ష్మి అద్భుతంగా సంగీతనాద ధ్యానం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ ప్రభుజీ, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
41 రోజుల ధ్యాన జ్ఞాన కార్యక్రమంలో భాగంగా నిజామాబాద్ జిల్లాలోని పత్రిజీ పిరమిడ్ ధ్యాన మందిరంలో పిరమిడ్ మాస్టర్ రజితారెడ్డి ఆధ్వర్యంలో ధ్యాన శిక్షణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ మిట్టా మనోహర్ పాల్గొని ధ్యానులకు ధ్యాన సాధన గురించి చక్కటి అవగాహన కల్పించారు. ధ్యానం విశిష్టత, ధ్యానంతో కలుగు లాభాలను వివరించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు.
మెల్లమెల్లగా నిదానంగా చిరునవ్వుతో మన చేతుల్లో చూసుకుంటూ కళ్ళు తెరవాలి. ఒక్కసారి మనం చేసిన ధ్యానానికి అందరం క్లాప్ కొడదాం. ఇంత గొప్ప ధ్యానాన్ని మనకు అందించిన మన గురువు గారు డాక్టర్ బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి క్లాప్ కొడదాం. వారి భార్య అయిన మేడం స్వర్ణమాల పత్రి గారికి క్లాప్ కొడదాం. మన పరమ గురువైన బుద్ధ భగవాన్కి క్లాప్ కొడదాం. గ్రేట్ మాస్టర్ సదానంద యోగి గారికి క్లాప్ కొడదాం. ఇంకా మనం ఎవరైతే దేవుళ్ళు, దేవతలు, గురువులు, ఋషులు అంటామో వారందరికీ క్లాప్ కొడదాం. ఇంత అద్భుతమైన ధ్యానం చేసుకుంటున్నందుకు మనం కూడా మనం అభినందించుకుంటూ క్లాప్ కొడదాం. ఈ శరీరాన్ని, ఈ జన్మను మనకి ఇచ్చినందుకు మన తల్లిదండ్రులు మనం వారికి కృతజ్ఞత తెలియజేస్తూ క్లాప్ కొడదాం. ప్రకృతి మాతకు క్లాప్ కొడదాం. ఇక్కడ మరి చక్కటి పిరమిడ్ నిర్మించి చక్కటి ధ్యాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న రజిత మేడం వారి కుటుంబ సభ్యులకు మనం వారికి అభినందనలు తెలియజేస్తూ క్లాప్స్, క్లాప్స్, క్లాప్స్.
కర్ణాటక రాష్ట్రం బళ్ళారి జిల్లాలోని బిసలహల్లి గ్రామంలో శాకాహార ర్యాలీ అద్భుతంగా నిర్వహించారు పిరమిడ్ మాస్టర్లు. శాకాహార ప్రాముఖ్యతను తెలిపే ప్లకార్డులను చేతబూని నినాదాలు చేస్తూ బిసలహల్లి గ్రామం వీధుల గుండా తిరుగుతూ ప్రచారం నిర్వహించారు పిరమిడ్ మాస్టర్లు. ఈ సందర్భంగా శాకాహారం తింటే కలిగే ప్రయోజనాలను ప్రజలకు చక్కగా వివరించి ప్రతి ఒక్కరూ శాకాహారులుగా మారాలని పిలుపునిచ్చారు.
ಪೂರ್ಣ ಒಂದು ಪ್ರಯುಕ್ತಾಂಗವಾಗಿ ಮತ್ತೆ ಮುಕ್ತಾಯ ಸಮಾರಂಭದ ಪ್ರಯುಕ್ತಾಂಗವಾಗಿ ಒಂದು ಶಾಕಾಹಾರ ರ್ಯಾಲಿ ನಮ್ಮ ಬೀಸರಹಳ್ಳಿ ಗ್ರಾಮದ ಮತ್ತೆ ಚಂದ್ರಶೇಖರ್ ಸರ್ ಅವರು ಕುಟುಂಬದವರು ವತಿಯಿಂದ ಈ ಒಂದು ಶಾಕಾಹಾರ ರ್ಯಾಲಿ ಹಮ್ಮಿಕೊಳ್ಳಲಾಗಿದೆ. ಪತ್ರಿ ಸರ್ ಅವರ ಸಂಕಲ್ಪ ಮೇರೆಗೆ ಶಾಕಾಹಾರ ಜಗತ್, ಧ್ಯಾನ ಜಗತ್, ಪಿರಮಿಡ್ ಜಗತ್ ಎನ್ನುವ ಇಚ್ಛೆಯಿಂದ ಈ ಒಂದು ಧ್ಯಾನದಿಂದ ಜ್ಞಾನ, ಜ್ಞಾನದಿಂದ ಮುಕ್ತಿ ಎಂದು ಪಡ್ಕೊಳ್ಳುವ ಪ್ರಯುಕ್ತವಾಗಿ ಪ್ರತಿಯೊಬ್ಬರೂ ಶಾಕಾಹಾರಿಗಳಾಗಬೇಕು, ಅದ್ರ ಜೊತೆಗೆ ಧ್ಯಾನ ಸಾಧನೆ ಮಾಡಿ ಆತ್ಮಜ್ಞಾನಿಗಳಾಗಿ ಮೋಕ್ಷವನ್ನು ಪಡ್ಕೋಬೇಕೆಂಬ ಇಚ್ಛೆ ಮೇರೆಗೆ ಈ ಒಂದು ಶಾಕಾಹಾರ ರ್ಯಾಲಿ ಒಂದು ಹಮ್ಮಿಕೊಳ್ಳಲಾಗಿದೆ. ಆದ್ದರಿಂದ.
బ్రహ్మర్షి పితామహ డాక్టర్ సుభాష్ పత్రిజీ గురువుల దివ్య సంకల్పದಂತೆ ಬಿಸ್ಲಳ್ಳಿ ಗ್ರಾಮದಲ್ಲಿ ಈ ಜಗಜ್ಯೋತಿ ಶಿವ ಶ್ರೀ ಬಸವೇಶ್ವರ 892ನೇ ಜಯಂತಿಯನ್ನು ಹಮ್ಮಿಕೊಂಡಿದ್ದೇವೆ.
30 ಸೆಕೆಂಡ್ ಕಟ್ ಮಾಡಿಬಿಡು.
ಈ ಜಯಂತಿಯ ಪ್ರಯುಕ್ತ ಬಿಸ್ಲಳ್ಳಿ ಗ್ರಾಮದಲ್ಲಿ ಸಸ್ಯಾಹಾರ ರ್ಯಾಲಿಯನ್ನು ಹಮ್ಮಿಕೊಂಡಿದ್ದೇವೆ.
30 ಆಫ್ ಮಾಡು.
ಈ ರ್ಯಾಲಿಗೆ ಬಳ್ಳಾರಿಯಿಂದ, ಗುಗ್ಗರಟ್ಟಿಯಿಂದ, ಹೀರಾಳಿಂದ, ಕುರುಗೋಡ್ಲಿಂದ, ಸಂಜೀವನಕೋಟೆಯಿಂದ ಹಾಗೂ ವಿವಿಧ ಪ್ರಾಂತ್ಯಗಳಿಂದ ಬಂದಂಥ ಎಲ್ಲ ಆತ್ಮ ಬಂಧುಗಳು.
ಈ ಕಡೆ ತಿರುಗು.
పిఎంసిని ఆదరిస్తున్న ప్రేక్షకులకందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇవి ఈనాటి PSSM సమాచారం. మరింత సమాచారంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి పత్రిజీకి ప్రతిరూపమైన పిఎంసి. ప్రతిక్షణం సత్యదర్శనం. నమస్కారం.